ఇది మీ శ్రీకాంత్ మామ తెచ్చాడు. శ్రీకాంత్ మామ శ్రీకాంత్ మామ అంట కదా, ఈరోజు నీకోసం వైజాగ్ నుంచి వచ్చాడు.
Big boss winner. ఎల్లు ఎల్లు బుడ్డి ఎల్లు, నేను తీస్తున్నా.
నువ్వు వెళ్ళు వదినా ఫస్ట్.
నేను ఒక్కదాన్నే ఉన్నారా? మీ సార్ వస్తాడు, ఎల్లు. అప్పుడు దిగుతా, ఎల్లు.
వెళ్ళు.
అరే అవి తన్ను వెలిగి మనం లైటర్ తెచ్చేయండి, అగ్గిపెట్టి లేవా? అయితే ఓ- అరే ఒక క్యాండిల్ ఇవ్వు, ఆ క్యాండిల్ తెలిగి
రండి. అదే దీంతో అలిగించిన అవి. దీంతో దీంతో
అది దాంతో వెలిగి
బయటికి.
నాన్న వెలిగించేసాను నాన్న నువ్వే.
అక్కడ ఉంది చూడు.
ఏ లైటర్ ఇచ్చే వెలిగిస్తుంది కానీ.
ఇవి నువ్వు వెలిగి, ఇగో ఇది ఇది- ఇది ఆన్ చేయి. ఆ, పెట్టేసేయ్.
దీపం పెట్టడం అలవాటు చేసుకో.
ఆ రెండు నువ్వు వెలిగించేయి కదా.
నువ్వే నువ్వే వెలిగించాలి బర్త్డే రోజు.
పిల్లలు ఉండని అక్కడ.
అరే దూరం ఉండరా.
గోపి ఇటు చూడు.
Happy birthday to you.
Pravalika తీ ప్రవళిక.
Happy birthday to
మాము తీసా.
Happy birthday to you dear
light వేయండి ఒకళ్ళు.
Happy birthday to you.
Light వేసేయండి ఇంకా.
Happy birthday Gopi, Gopi birthday happy.
చేస్తా వీడియో.
అయ్యో లేట్ అయిపోయారు, రండి పెట్టాము అందరికి.
అది మర్చిపోయాను.
అరే దాని మీద పడింది అంతా.
ఏం కాదులే.
దూరంగా పెంచాడు బాబు. ఈ ఊ ఊదే.
అవి ఆ- ఎక్కడ?
అవి వెలుగుతూనే ఉంటాయి, ఆరితే వెలుగుతూనే ఉంటాయి, ఆరితే వెలుగుతూనే ఉంటాయి.
కట్ చేసి పెట్టినా అందరికి.
అయ్యా వదిలేసే, అవి వదిలేసే.
ఇగో.
ఓకే ఓకే, ఆగా.
నా, ఏదొద్దు, కేక్ ఇది వద్దు.
స్మైల్ స్మైల్, ఇంకొంచెం దగ్గర రా. ఆ చెయ్యి వెనక్కి పెట్టి కొంచెం దగ్గర. ఆ, అది ఓకే. ఇంకొంచెం ఇట్రా ఇట్రా ఇట్రా.
విహారీ.
ఇట్రా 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 ఇట్రండి. ఓకే స్మైల్ ఓకే.
రండి అందరూ రండి.
హెచ్డి క్వాలిటీలోనే పంపించాను వీడియో.
రండి అందరూ రండి. వెళ్ళండి, మీరు వెళ్ళండి.
గోపిగాడు నువ్వు నవ్వుతూనే ఉండాలి, ఇక బర్త్డే నీదే.
నవ్వు రాకపోయినా పెదాలు బిగించి మరి నవ్వాలి.
ఓకే వస్తుంది. ఇద్దరు ఆవిడికి పెట్టలేదు కేకు. ఆ ఉట్టి ఏలు ఖాళీ ఏలు కనబడుతుంది. ఓకే నవ్వాలి, నవ్వకపోతే మళ్ళీ కేక్ వేస్ట్ అయిపోద్ది. ఓకే అబ్బా నానమ్మ సూపర్ వచ్చింది అసలు. ఓకే
వచ్చిందా?
సూపర్. రాలేదు రాలేదు రాలేదు, మా అమ్మ రాలేదు.
రాలేదా?
ఏ పడుతుంది చూడు.
తిని
అమ్మో ఆడి దగ్గర మనం మరించలేకుండా వేరే
సూర్య గ్రీన్ కలర్ సైడ్.
ఎవడు నువ్వేం పెట్టాలనుకున్నా పెట్టేసి, వాడు ఏది తినకూడదు. ఇదిగో వదిన ఒక నిమిషం. చిటి చిట్టి చిటి చిట్టి లా లేట్ కమ్మర్ అనమాట.
పెట్టే నువ్వు కూడా పెట్టలే
నువ్వు పెట్టు చిట్టి, ఇద్దరు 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 అన్న ఒకసారి లే, నువ్వు పెట్టు ఒక నిమిషం. అన్న లేకు, పెద్దన్న లేకు.
బాబు లెగ్గు.
ఇదిగో ఇదిగో ఒక నిమిషం ఇటు చూడండి, స్మైల్ స్మైల్.
He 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 అనాలి.
వాడికి అచ్చా అది ఆ ప్లేట్ అది వాడి ఊరు పడ్డాడు.
వెళ్ళు చిన్న ప్రవళిక, వెళ్ళండి అమ్మా, వెళ్ళండి. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళండి. ఆ.